ఎలా చెప్పాలి? చేతులు కట్టుకోవాలిగా, పట్టుకోవాలి కదా. చెప్పు, చేతులు కట్టుకో. ఇప్పుడు చెప్పు. కూర్చో.
What is your name?
చెప్పు. What is your name? చెప్పాలి. My name is, గట్టిగా చెప్పాలి.
వినపడట్లా.
అమ్మో, అసలు మీరు లేకపోతే ఇప్పుడు ఇది ఎగిరిపోయింది.
ఎగిరేది పెద్ద పెద్ద వేస్తారు వీళ్ళు లేనప్పుడు.
పెద్ద పెద్ద కేకలు పెట్టి చెప్తారు. ఇంకా
What is your name నాన్న చెప్పు. యషితానా? యషితానా? ఏం పేరు? పేరు మర్చిపోయింది అమ్మాయి.
అట్లా చేయకూడదు. గౌను
గౌన్ చినిగిపోయింది.
సరిగా నుంచోవాలి.
ఝాన్సీయా?
చేతులు కట్టు, ఫోల్డ్ your hand.
భలే ఉందా నీ పేరు, ఝాన్సీ రాణియా? ఆహా. Sit down. Next, what is your name మా?
సరిగా చెప్పాలి, సరిగా చెప్పాలి
హర్షిణి. వర్షిణియా హర్షిణియా?
అమ్మా.
వర్షిణి. నెక్స్ట్, గ్రేప్స్ వాళ్ళ ద్రాక్షకాయలు తింటున్నా ఏం పేరు నాన్న నీ పేరు? ఆ? జయ్యా? ఏం పేరు నీ పేరు? విజయా?
అది కాదు, జయ్య.
జయ్యా? జయ్యే పేరా?
ఏం పేరు నీది? సరిగా చెప్పు. జయదేవ్.
జయదేవ్. నీ పేరేం పేరు నానా?
చెప్పమ్మా. శ్రీకర్, స్టాండ్.
స్టాండ్ స్టాండ్ లగాలే.
వీళ్ళందరూ తింటున్నారు పాపం, వాడి దగ్గర ఏం లేవు.
సుమిత్, సుమిత్, జయదేవ్ ఒకటి అమ్మ, గ్రేప్ ఇవ్వమ్మా. ఇప్పుడు నుంచో తల్లి. అమ్మో, మాకు ఇక్కడ ఇప్పుడు హిందీ పిల్లలు వస్తారండి.
చెప్పు నానా.
1 1 1 8 is 1 చెప్పు. పట్టుకో శివాని చెప్పు. ఆ. గట్టిగా చెప్పాలి, చెప్పండి గట్టిగా చెప్పు. 1 1 1 చెప్పాలి అందరూ. శివాని అది అక్క చెప్తుందిరా. ఇట్రా ఇట్రా కొడు కొడు శివాని ఇట్రా. ఆ, ఆ, ఆ.
చెప్పండి అందరూ. 1 1 1, head is 1, 2 2 2, ears are 2, 3 3 3, eyes and nose are 3, 4 4 4, hands and legs are 4, 5 5 5.
చెప్ప.
నీరసం వచ్చింది, పట్టండి, పాలు తాగండి. నువ్వు పక్కకి వెళ్ళాలి, తీసుకో.
ఇటురండి ఇటురండి.
తాగి మళ్ళీ పోయించుకో.
పంచదార కలుపుతారా?
పంచదార కలపనండి.
ఒట్టియేనా? ఒట్టి తాగేస్తారా?
తాగేస్తారు, వీళ్ళకి అలవాటు.
అసలు ఇంకోసారి పోయమంటారు మేడం.
అదేలే. అదేలే.
తాగుతారు వీళ్ళు. పెద్ద గ్లాస్ వాళ్ళకి పోస్తాం కదా, చిన్న గ్లాస్ వాళ్ళు మళ్ళీ వస్తారు.
అదేలే.
ఇగో పక్కకి వెళ్తాను.
జాబ్ పెట్టేదిరా.
ఆహా. దా జానకిరా.
ఫోన్ జల్దీ ఖానా బేటా.
ఇటా ఇటా.
గ్లాస్ नहीं है.
పీలే. దా. అమ్మాయి లాస్ట్లో తాగిద్దిలే, పట్టుకో.
10, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఎవరు చెప్తారు?
3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. Next कौन बोलेगा? बोलो, सब लोग बोलो.
2,
जोर से बोलना.
4, 5,
स्टिक लगा को पड़ा बेटा, वो लगा पड़ा.
7, 8, 9, 10.
జానకిని మార్చాలి, జానకి మాటేనట్ల.
ఇదివరకే అలవాటైంది తను. మళ్ళీ మార్పించేసి మళ్ళీ 20 రోజుల తర్వాత 2 రోజుల నుంచి మళ్ళీ పంపుతున్నాను. హైట్ అవి.
ఎట్లయినా అక్కడ హాస్పిటల్కి వచ్చినా ఇలాగే డల్గా.
ఫింగర్ దాలో.